సాధారణ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ గాలి వీచిందని Pulivendula municipal chairman V Varaprasad, civil supply director Gangadhar Reddy, YSRCP వాణిజ్య విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంగుల వీరాంజనేయులు పేర్కొన్నారు.
మెజార్టీ సీట్లు సాధించి మళ్లీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమని వారు పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వ పథకాలే తమ పార్టీకి ప్రచార అస్త్రాలుగా మారాయని వారు చెప్పారు. వైసీపీ ప్రభుత్వం సంక్షేమ అభివృద్ధి పథకాలతో దూసుకుపోయిందని వారు చెప్పారు. ఫలితంగానే ఎన్నికల సందర్భంగా ప్రజలు బ్రహ్మరథం పట్టారని, తమ పార్టీ విజయ దుదుంబి మోగించబోతున్నదని వెల్లడించారు. పులివెందుల అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో భారీ మెజార్టీతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నారని వైసీపీ నేతలు ముగ్గురు స్పష్టం చేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు గోబెల్స్ ప్రచారానికి పాల్పడుతున్నాయని తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. సింహం సింగిల్గా వస్తుంది అనడానికి ఒంటరిగా సాధారణ ఎన్నికల్లో పోటీ చేయడమే నిదర్శనమని కూడా వైసీపీ నేతలు వరప్రసాద్, గంగాధర్ రెడ్డి, వీరాంజనేయులు వివరించారు. ప్రజాస్వామ్య విలువలకు తిలోదకాలు ఇచ్చే ఎన్నికల కోడ్ను ఎడాపెడా ఉల్లంఘించి ప్రతిపక్ష పార్టీలు అనైతిక చర్యలకు దిగాయని కూడా ఆరోపించారు. ఎన్నికల సంఘం కూడా కూటమికి మద్దతుగా ఉన్నట్టుగా పరిణామాలు స్పష్టం చేస్తున్నాయని అన్నారు. విపక్షాలు ఎన్ని జిమిక్కులు చేసినప్పటికీ గెలుపు మాత్రం వైసీపీ పార్టీదేనని, మళ్లీ ముఖ్యమంత్రి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని అన్నారు.